హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. Welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. మన దగ్గర వచ్చేసి శారీ ప్రీ ప్లీటింగ్ చెప్పాము కదండి. చూడండి, ఇది వచ్చేసి 1 అవర్ ముందు ఇచ్చారు వాళ్ళు, మనం చేయించిచ్చాము. అంటే మీకు ఒకవేళ ఎప్పుడైనా ఎక్కడికైనా వెళుతున్నప్పుడు టైం సరిపోదు కదండి, శారీస్ నిదానంగా కట్టుకోవాలి పట్టు శారీస్ కాబట్టి మీరు ఇలా ప్రీ ప్లీటింగ్ చేయించుకుంటే మీకు చాలా తొందరగా 2 నిమిషాల్లో ఇలా కట్టేసుకొని వెళ్ళిపోవచ్చండి. మా దగ్గర వచ్చేసి మన ఉమెన్ డెవలప్మెంట్ టైలరింగ్ సెంటర్లో బ్యూటిషియన్ ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి మీకు 1 అవర్లో కూడా శారీ ప్రీ ప్లేటింగ్ చేయించి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఖచ్చితంగా మీకు ఎవరికైనా కావాలి చేయించుకోవాలి అని అనుకుంటే మాత్రం మా నంబర్ వచ్చేసి 9959371495 తెలుసు కదండి. మా అడ్రస్ వచ్చేసి Himalaya restaurant, Kalwakurthy road, Jadcherla, new Bachpan school దగ్గర అండి. ఇది చాలాసార్లు ఫోన్ నంబరు అడ్రస్సు అప్లోడ్ చేస్తూ ఉన్నాము. కాకపోతే ఏంటంటే మళ్ళీ కొత్తగా చూసే వ్యూవర్స్ ఉంటారు కదండి, సబ్స్క్రైబర్స్, కస్టమర్స్, వాళ్ళ కొరకు అనేసి మనం మళ్ళీ అడ్రస్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసేయండి, శారీ ప్రీప్లేటింగ్ ఎవరికి కావాలన్నా మా నెంబర్కు వాట్సాప్ అయినా చేయండి, ఫోన్ అయినా చేయండి, డైరెక్ట్ అయినా రండి. మా ఇల్లు మీకు మా షాప్ వచ్చేసి ఎక్కువగా వెతకాల్సిన పని ఉండదండి. కల్వకుర్తి రోడ్లో న్యూ హిమాలయ రెస్టారెంట్ ఉంటుంది. ఆపోజిట్ చూస్తే బచ్పన్ స్కూల్ ఉంటుంది. బచ్పన్ స్కూల్ దగ్గర నుంచి గోడకి పెద్దగా రాసి ఉంటుందండి, Women Development Society Vijayalakshmi Tailoring Centre అని. ఎవరికి కావాలన్నా కంప్యూటర్ వర్క్ కానీ, మగ్గం వర్క్ కానీ, స్టిచ్చింగ్ కానీ, ఇంకా ఏదైనా డ్రెస్సెస్ కానీ, లంగావోని కానీ, ఆల్ ఫ్యాన్సీ వెరైటీస్ ఏది కావాలైనా మేము కుట్టిస్తాం ఫ్రెండ్స్. చూడండి శారీ ప్రీప్లేటింగ్ ఎలాగుందో. మీకు వచ్చేసి ఏదైనా బల్క్ ఆర్డర్స్ అండి. ఇక్కడ చూడండి, ఇంతకుముందు వీడియోలో కూడా అప్లోడ్ చేసాము మనము. ఒక స్కూల్ డ్యాన్స్ డ్రెస్సెస్ అండి చెప్పాము కదండి. అట్లా మీకు ఏవి కావాలన్నా మేము టైంకి ఇస్తాం ఫ్రెండ్స్. అట్లా కొంచెం లేట్ చేస్తారేమో అట్లా ఆలోచన వద్దు. రేటు కూడా రీజనబుల్ చూసి తీసుకుంటాము. మనం అక్కడ షాప్ ఖాళీ చేసాం కదండి, 14 ఇయర్స్ నుంచి ఉన్న షాపు. ఇప్పుడు ఇంటి దగ్గరికి కస్టమర్స్ బాగా వస్తున్నారండి. మీరు కూడా దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన వాళ్ళు పాత కస్టమర్స్ ఉన్నా కానీ అడ్రస్ నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా రావడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏదున్నా రేట్లు కూడా చూసే చేస్తామండి. ఎందుకంటే మీరు అంత దూరం నుంచి వస్తారు, ఇంత దూరం కాబట్టి దూరం అని అనుకోకండి, ఖచ్చితంగా రండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. శారీ ప్రీప్లీటింగ్ మీకు ఎవరికైనా కావాలంటే 1 అవర్లో కూడా చేయించిస్తామండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటికైతే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మన ఉమెన్ డెవలప్మెంట్ సొసైటీని ఆదరిస్తున్న వాళ్ళు కొందరు లైవ్ కూడా పెట్టండి అని మెసేజ్ చేస్తున్నారు కామెంట్లో. ఖచ్చితంగా లైవ్ పెడతామండి. లైవ్ పెడితే కూడా ఏదో టైంపాస్ అల్లటప్ప కాకుండా మనం వచ్చేసి ఏదైనా స్టిచ్చింగ్ వీడియోస్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ పెడితే మీరు కూడా చూస్తున్న వాళ్ళ టైం వేస్ట్ కాకుండా నేను పెట్టే చిన్న చిన్న టిప్స్ మీకు యూజ్ అవుతాయండి. అందుకనేసి కొంచెం మనం కూడా ప్రిపేర్ చేసుకొని సిలబస్ మీకు లైవ్ పెడతానండి. లైవ్లో ఖచ్చితంగా మీకు ఏమంటారు సిలబసే పెడతాను ఏదైనా టైలరింగ్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం please like, share, subscribe, support చేయండి ఫ్రెండ్స్. నమస్తే, thank you.